కలవారి కోడలు ఉయ్యాలో కలికి కామాక్షి ఉయ్యాలో, కలవారి కోడలు ఉయ్యాలో కలికి కామాక్షి ఉయ్యాలో, కలవారి కోడలు ఉయ్యాలో కలికి కామాక్షి ఉయ్యాలో, కడుగుతున్నది పప్పు ఉయ్యాలో కడవలో పోసింది ఉయ్యాలో, అంతట్లో అన్నలు ఉయ్యాలో రానే వచ్చిరి ఉయ్యాలో, కాళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో కన్నీరు నింపే ఉయ్యాలో, ఎందుకు కన్నీరు ఉయ్యాలో ఏమి కష్టములు ఉయ్యాలో, తుడుచుకో కన్నీరు ఉయ్యాలో ముడుచుకో కురులు ఉయ్యాలో, పోయి మీ వాళ్ళతో ఉయ్యాలో చెప్పి రావమ్మ ఉయ్యాలో, వంటశాలలున్న ఉయ్యాలో ఓ అక్కగారు ఉయ్యాలో, మా అన్నలొచ్చారు ఉయ్యాలో మమ్ము అంపుతార ఉయ్యాలో, వస్తే వచ్చిరి గాని ఉయ్యాలో ఏమి తెచ్చినారు ఉయ్యాలో, పాపడికి పట్టంగి ఉయ్యాలో పలుదాగే గిన్నె ఉయ్యాలో, నాకు నల్ల చీర ఉయ్యాలో నెమలంచు రైక ఉయ్యాలో, అందరికీ తెచ్చిండ్రు ఉయ్యాలో ఎంతో కొంత ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ బావ నడుగు ఉయ్యాలో, భారతము చదివేటి ఉయ్యాలో బావ పెద్ద బావ ఉయ్యాలో, మా అన్నలొచ్చారు ఉయ్యాలో మమ్ము అంపుతార ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ అత్త నడుగు ఉయ్యాలో, కుర్చీ పీటల మీద ఉయ్యాలో కూర్చున్న ఓ అత్త ఉయ్యాలో, మా అన్నలొచ్చారు ఉయ్యాలో మమ్ము అంపుతార ఉయ్యాలో, వస్తే వచ్చిరి గాని ఉయ్యాలో ఏమి తెచ్చినారు ఉయ్యాలో, పాపడికి పట్టంగి ఉయ్యాలో పలుదాగే గిన్నె ఉయ్యాలో, నాకు నల్ల చీర ఉయ్యాలో నెమలంచు రైక ఉయ్యాలో, అందరికీ తెచ్చిండ్రు ఉయ్యాలో ఎంతో కొంత ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ మామ నడుగు ఉయ్యాలో, పట్టె మంచం మీద ఉయ్యాలో పడుకున్న ఓ మామ ఉయ్యాలో, మా అన్నలొచ్చారు ఉయ్యాలో మమ్ము అంపుతార ఉయ్యాలో, నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ వారి నడుగు ఉయ్యాలో, రచ్చలో కూర్చున్న ఉయ్యాలో రాజేంద్ర భోగి ఉయ్యాలో, మా అన్నలొచ్చారు ఉయ్యాలో మమ్ము అంపుతార ఉయ్యాలో, ముడుచుకో కురులు ఉయ్యాలో కట్టుకో చీరలు ఉయ్యాలో, పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో ఎత్తుకో పాపిడిని ఉయ్యాలో, పోయిరా సుఖముగా ఉయ్యాలో పుట్టింటికి నీ ఉయ్యాలో, పోయిరా సుఖముగా ఉయ్యాలో పుట్టింటికి నీ ఉయ్యాలో, పోయిరా సుఖముగా ఉయ్యాలో పుట్టింటికి నీ ఉయ్యాలో.